తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు స్వస్థ నారీ పరివార్ అభియాన్ కార్యక్రమం సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరిగే కార్యక్రమాల్లో భాగంగా సోమవారం తుళ్లూరు మండలం భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు సేవా మహోత్సవాల సందర్భంగా మందడం గ్రామంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం బీజేపీ పార్టీ జిల్లా నాయకులు మార్తా రవికుమార్తో మాట్లాడారు.
నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకలు, సేవా పక్వాడ కార్యక్రమాలు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు ఈ పక్షోత్సవాలు జరపాలని జాతీయ పార్టీ నిర్ణయించిన దరిమిలా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు తుళ్ళూరు మండలంలో 17వ తారీఖున విశ్వకర్మ జయంతి వేడుకలు, అలాగే నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకలు మన రాజధానిలో నరేంద్ర మోడీ గారు రాజధాని శంకుస్థాపన చేసిన కాడ అత్యంత వైభవంగా జరిపాము. దానిలోనే మోడీ గారు ఈ 11 సంవత్సరాల నుంచి ఏమేం చేశారో ఒక చిత్ర ప్రదర్శన, అంటే ఈ భారతదేశాన్ని ఏ విధంగా ఆయన ముందుకు తీసుకెళ్ళాడు, ఏవే స్కీములు, ఏవేమి ఇప్పుడు ఆర్టికల్ 370 కావచ్చు, అలానే అట్టడుగు పేదలకు అభివృద్ధి పథకాలు అందేటట్టుగా చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చిత్ర ప్రదర్శన ద్వారా ప్రతి ఒక్కళ్ళు వీక్షించే విధంగా అక్కడ చేయడం జరిగినది. అలానే దానిలో భాగంగానే ఈరోజు తుళ్ళూరు మండలం తుళ్ళూరు మండల కన్వీనర్ శ్రీ లక్ష్మీనారాయణ గారు, అలాగే ఈ సేవా పక్వాడ కో కన్వీనర్ కొలికపూడి హేమసుందర్ గారు, సరిపూడి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు తుళ్ళూరు మండల ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం తుళ్ళూరు మండలంలోని శ్రీ శివాలయం ఆలయ ప్రాంగణంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరగటం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగానే
రాజధాని పరిధిలోని అసైన్ రైతుల సమస్యలు తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ శ్రద్ధగా విన్నారు. ఆ తర్వాత సిఆర్డీఏ అధికారులు ఓపికగా సదరు రైతుల సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని ఆదేశించారు.
రాజధాని గ్రామాల్లో అసైన్డ్ రైతులు, దళితులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈరోజు ఒక ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. వారు అనేక సమస్యలు నా ముందుకు తీసుకొచ్చారు. ఇందులో ఎక్కువ శాతం సిఆర్డీ అధికారుల అలసత్వంతో పనులు ముందుకు సాగట్లేదు. అనేక సమస్యలు ఆ సమస్యలకు పరిష్కారం వారి దగ్గరే ఉంది. కొంతమందికి రిజిస్ట్రేషన్ చేయట్లా, కొన్ని విషయాల మీద క్లారిటీ ఇవ్వట్లేదు. అంతేకాకుండా 1కి 10 సార్లు సిఆర్డీ ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదని నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఎందుకంటే పేద వర్గాలకు చెందిన వారు కొంతమందికి ల్యాండ్ పూలింగ్ తీసుకున్నారు, ప్లాట్లు అలాట్మెంట్ చేశారు, మళ్ళీ కొంతమంది కౌలు ఇవ్వట్లేదు. మరి ఎలా బ్రతకాలి వీళ్ళందరూ కూడా కౌలు ఇవ్వకుండా? ప్లాట్ అలాట్మెంట్ చేస్తే ఆ అలాట్మెంట్కి సంబంధించిన రిజిస్ట్రేషన్లు చేయట్లేదు చాలామందికి. ఏంటంటే ఇవాళ రేపు ఎల్లుండి తిప్పుతూ ఉన్నారు. నెలల తరబడి తిప్పుకోవాల్సిన అవసరం ఏముంది? ఇండివిజువల్గా ఉన్న కేసులన్నింటినీ పరిష్కారం చేసి ఒక్కొక్కటిగా డిప్యూటీ కలెక్టర్లు కానీ, సిఆర్డీ కమిషనర్ కానీ, అడిషనల్ కమిషనర్లు కానీ వారం వారం శుక్రవారం శుక్రవారం గ్రీవెన్స్ పెడుతున్నామంటున్నారు. కానీ ఒక్క గ్రీవెన్స్ కూడా పరిష్కారం అయిన సందర్భం కనపట్లేదు. ఇవన్నీ వీళ్ళు ఇచ్చిన సమస్యలన్నీ చూస్తుంటే ఈ సమస్యలు పరిష్కారం చేయాలని నేను ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాను. అంతేకాదు, క్లారిటీగా మీకు మీ సమస్య మీద ఇదిగో ఇది మీ సమస్య, దీనివల్ల మీకు హక్కు ఉంది, హక్కు లేదు, హక్కు లేకపోవడానికి కారణం ఇది అనే అంశాలను కూడా వారు స్పష్టత చేయాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా రాయపూడిలో మరి మిగిలిన చోట్ల ఇళ్ళు పోతున్న వాళ్ళు రోడ్ల వల్ల, N12 road వల్ల కొంతమందికి ఇళ్ళు పోతున్నాయి, స్థలాలు పోతున్నాయి. వాళ్ళందరికీ కూడా త్వరగా పరిష్కారం చేయాలి. అంతేకాదు, జీవో ఏదైతే ఉందో ఆ జీవో ప్రకారం కాంపెన్సేషన్ ఇవ్వాలి. అంతేకాదు, వాళ్ళు అడుగుతున్న డిమాండ్ ఏంటంటే, మీరు ఎప్పుడో జీవోలో నిర్ణయించారు అద్దెని, ఇప్పుడు ఆ అద్దెకి ఎవరు ఇల్లు ఇవ్వట్లేదు, కావున అద్దె పెంచాలని కోరుతున్నారు. దాని మీద నేను సిఆర్డీ కమిషనర్ గారితో మాట్లాడతాను. అంతే, చాలా విషయాలు చిన్న చిన్న విషయాలే. గ్రామాల్లో మౌలిక వసతుల గురించి పెద్ద డిమాండ్ ఉంది. దాని మీద డిపిఆర్ తయారు చేస్తా ఉన్నారు. ఇప్పుడు 3 నెలలు అయిపోయింది, ఇంతవరకు దాని మీద అతిగతి లేకుండా ఉన్నది. చాలా అలసత్వం కనపడుతుంది సిఆర్డీ అధికారుల్లో. వాళ్ళకు పనులు ఎక్కువైతే కూడా దీని మీద ఎవరెవరినా ఒకరిని ప్రత్యేకంగా కేటాయించి ఈ సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ సమస్యలన్నింటినీ నేను నోట్ చేసుకున్నాను. గ్రామం వారీగా అవసరమైతే డిప్యూటీ కలెక్టర్లతోని, సిఆర్డీఏ ల్యాండ్కి సంబంధించిన అధికారులతోటి కూర్చొని వీటిని పరిష్కారం ఒక ముగింపు పలకాల్సిన బాధ్యత మా మీద ఉంది. దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అవసరమైతే నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నాను.